వదలకూడదు. మనం మనుషులను పట్టుకుని వేళ్లాడతాం. కష్టం వస్తే పక్క వాళ్ళకి చెబుతారు ఏమిటంటే దరిద్రం. పరమేశ్వరుడికి చెప్పండి అమ్మా. పూజా మందిరంలోకి వెళ్ళండి. మీ ఇంట్లో పూజా మందిరాన్ని ఏదో బాత్రూమ్ లాగా సన్న సందులాగా కట్టకండి, దయచేసి విశాలంగా కట్టండి. కుటుంబం అంతా కూర్చొని సత్యనారాయణ వ్రతం చేసుకునేలా ఉండాలమ్మా. పూజా మందిరం అంటే అదొక బాత్రూమ్ కాదు, స్టోర్ రూమ్ కాదు. చాలామందికి ఏమిటంటే వాళ్ళు పడుకోవడానికి, వాళ్ళు ఉండడానికి పెద్ద పెద్ద హాల్సు, వాకిళ్ళు, మళ్ళీ లేక్ వ్యూ అని ఒక చోట నుంచి అదో చెరువో గుంటో కనపడేలా ఓటి ఇవన్నీ పెట్టుకుంటారు. పూజా మందిరం దగ్గరికి వచ్చేసరికి కాశీ నుంచో రెండు బొమ్మలు, కాకినాడ నుంచో రెండు బొమ్మలు తెచ్చి అక్కడ బారేసి రెండు అగరొత్తులు బారేసి పారిపోతారు. ఇక్కడ వాళ్ళకి అదో పొగ కమ్మేసి అక్కడ ఉండరు ఆ దేవతలు. మమ్మల్ని ఇక్కడ బారేశారు గాలి లేని గదిలో. పూజా మందిరం ఒక్కటే ఇంటి మొత్తం మీద మనల్ని కాపాడేటువంటి మందిరం అండి, అనుమానం వల్ల దాన్ని తీర్చిదిద్దండి, తీర్చిదిద్దండి. ఇక్కడ వినాయకుడి పందిరి ఎంత అందంగా ఉందో మీ పూజా మందిరం అంత అందంగా ఉండాలి. ఇది మగవాళ్ళ కంటే ఎక్కువగా ఆడవాళ్ళు చేస్తే బాగుంటుందమ్మా, భగవంతుడు సంతోషిస్తాడు. పూజా మందిరంలో ఏమి శుభ్రం చేయనా మహిళలు స్వయంగా చేయండి. మహిళకి చేసే అవకాశం లేకపోతే మగవాళ్ళు చేయండి. పని మనుషులు చేయించకండి, ఆ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది, అనుమానం లేదు. మనం బద్దకించకూడదు, అక్కడ ఎవరు తీయకూడదు, మనమే తీయాలి స్వయంగా. దేవుడికి సేవ కూడా మనం చేయమా, వాళ్ళ పక్క వాళ్ళని పెడతామా?